నా గుండె చప్పుడు చేస్తుంది నీకే స్తోత్రమని, నా మనసే ఎప్పుడు చెబుతుంది హోసన్నా జయమని. నా గుండె చప్పుడు చేస్తుంది నీకే స్తోత్రమని, నా మనసే ఎప్పుడు చెబుతుంది హోసన్నా జయమని. పదే పదే పాడుతుంది నా నాలుక, పదే పదే పాడుతుంది నా నాలుక, నీకే నా ఆరాధన యేసయ్యా, నీకే నా ఆరాధన, హా, నీకే నా ఆరాధన. నా గుండె చప్పుడు చేస్తుంది నీకే స్తోత్రమని. నేను బ్రతికి ఉన్నానంటే కారణం నీవేగా, నాకు ఉన్న ఆధారం ఆశ్రయం నీవేగా. నేను బ్రతికి ఉన్నానంటే కారణం నీవేగా, నాకు ఉన్న ఆధారం ఆశ్రయం నీవేగా. నా శక్తి చేత కాదు, నా బలము చేత కాదు, కేవలం నీ కృపయే. నా శక్తి చేత కాదు, నా బలము చేత కాదు, కేవలం నీ కృపయే, కేవలం నీ కృపయే. నా గుండె చప్పుడు చేస్తుంది నీకే స్తోత్రమని, నా మనసే ఎప్పుడు చెబుతుంది హోసన్నా జయమని. నా గుండె చప్పుడు చేస్తుంది నీకే స్తోత్రమని, నా మనసే ఎప్పుడు చెబుతుంది హోసన్నా జయమని. నీతోనే ఉండుటకు నన్నెన్నుకున్నావు, నీ ప్రేమ విందులో నన్ను చేర్చుకున్నావు. నీతోనే ఉండుటకు నన్నెన్నుకున్నావు, నీ ప్రేమ విందులో నన్ను చేర్చుకున్నావు. నీ పరిపాలనలోన నా ఆత్మనుంచుట నాకెంతో భాగ్యము. నీ పరిపాలనలోన నా ఆత్మనుంచుట నాకెంతో భాగ్యము.
నాకెంతో భాగ్యము. నా గుండె చప్పుడు చేస్తుంది నీకే స్తోత్రమని, నా మనసే ఎప్పుడు చెబుతుంది హోసన్నా జయమని. నా గుండె చప్పుడు చేస్తుంది నీకే స్తోత్రమని, నా మనసే ఎప్పుడు చెబుతుంది హోసన్నా జయమని. పదే పదే పాడుతుంది నా నాలుక, పదే పదే పాడుతుంది నా నాలుక, నీకే నా ఆరాధన యేసయ్యా, నీకే నా ఆరాధన, నీకే నా ఆరాధన యేసయ్యా, నీకే నా ఆరాధన.
హల్లెలూయా. ఈ పాట ఎన్నిసార్లైనా వినొచ్చు, ఆరాధనకు బాగుంటుంది, హృదయాన్ని కదిలిస్తుందండి ఈ పాట. ఆమేన్.